చూడరా, 14
లేదు, 14 అయితే లేదు.
ఆడు చెప్పిన రోజు మేము రాలేదు, అడిగకుండా.
చూసింది. పోనీ 20,000 అంటే అది కొనొచ్చు. పోనీ 7 10,000 10,000 ఎత్తుకొని కొనేస్తాం.
ఇది 20 అంటే నాకైతే కళ్ళు
హలో గాయ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఊరి పేరు కరండిగూడ అనమాట. ఇది మారుమూల ప్రదేశంలో ఉందన్నమాట. అంటే కొండల మధ్యన ఒక చిన్న గ్రామం. చాలా అంటే చాలా బాగుంది, కొంచెం ప్రశాంతంగా విశాలంగా ఉంది. సరే, మనం ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే దగ్గరలో మాకైతే పండగలు ఉన్నాయన్నమాట. సో ఆ పండగలకి ఒక మేక అయితే కావాలి. ఆ మేక అయితే మేము అడగడానికి అయితే వచ్చామన్నమాట, ఎంత రేటుకి ఇస్తారేమోనని. సో వాళ్ళు మా వాళ్ళు అక్కడ మాట్లాడుతున్నారు. ఇక్కడ చూడండి, అదైతే రోడ్ అనమాట. రోడ్ అయితే అస్సలు బాగోలేదన్నమాట. మొత్తం పెద్ద ఘాటి. ఇంకా అలాగే దీనికి కొంచెం సీసీ రోడ్ వేసినా కొంచెం బాగుండు, కానీ అసలు సీసీ రోడ్ కూడా లేదు. ఇప్పుడు చూడండి ముందర ఎలా కనబడుతుందో సేమ్ అనమాట, అలాగే ఉంటుంది దారి మొత్తం. దారి అంటే ఒక రోడ్డు, కొంచెం హెవీ వెహికల్స్ అయితే కొంచెం పర్వాలేదు, కానీ మరి చిన్న వెహికల్స్ అయితే కష్టం. ఇంకా అలాగే కొండల దగ్గర చూడండి, ఇక్కడ నుంచి కింద పడితే కానీ కిందకి వెళ్ళిపోతాం అనమాట. మరి ఎక్కడికి వెళ్ళాం డైరెక్ట్గా. చూడండి, ఆ కొండల మధ్యన కూడా ఏదో ఒక టవర్ అయితే కనబడుతుంది. అది ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్, జియో అయితే నాకు అసలు తెలియట్లేదు అనమాట. కానీ ఇక్కడికైతే 2 పాయింట్లే వస్తున్నాయి, ఎక్కువ రావట్లేదు. ఓకే, మనం అయితే చూడండి ఇక్కడ మేకలు అయితే ఇన్ని కనబడుతున్నాయి అనమాట. సో ఈ మేకలు నాకు చిన్నగా అనమాట. అక్కడ మీకు వైట్ కలర్ మేక కనబడి ఉంటుంది కదా, అదే 20,000 అన్నారు. సో ఆ మేక 20,000 ఏంటి ఎంత రేటుగా ఉంది, కొంచెం తగ్గించండి అంటే ఈ ఊరిలో ఏమంటున్నారంటే, మేము చాలా రోజుల నుంచి కాస్తున్నాము కొండల దగ్గర కదా, కొంచెం కష్టంగా ఉంటుంది, అందుకే ఒక 20,000 కన్నా తగ్గించమని అంటున్నారు అనమాట. అది కూడా ఆ బాబుకి ఎత్తుకున్న ఆవిడే అంటున్నారు అనమాట. సో తన హస్బెండ్ కూడా ఆవిడ మాట వింటున్నారు అనమాట. ముందు ఏమన్నారంటే ఒక 15,000కి ఇచ్చేస్తామని అన్నారు. ఓకే అనేసి వెళ్తే వాళ్ళు అంటే వాళ్ళ ఆవిడ మాటలు పట్టి 20,000 కన్నా మరి తగ్గించమన్నా అంటున్నారనమాట. ఓకే, మరి ఏం చేసేదేం లేక మేమైతే వేరే ఊరికైతే వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాం అనమాట. సో చూడండి, బేరం అయితే కుదరలేదు, మేమైతే వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడు అక్కడ టవల్ వేసుకున్నాడు కదా, వైట్ అంటే వైట్ టీ షర్టు. సో ఆ అన్న అయితే తీసుకొచ్చాడనమాట. ఆ మేక కూడా అదే, కానీ వాళ్ళ ఆవిడ బట్టి వినట్లేదు. చేసేది ఏమీ లేక చూడండి చేయి చాపుకుని వెళ్ళిపోతాం. ఇక్కడ రెడ్ టీ షర్ట్ మా బావ అనమాట, అంటే వాళ్ళకి తెలిసిన అతనే అతను అనమాట, అంటే వైట్ టీ షర్ట్.
ఆ మనిషి ఇక్కడ మొన్న దానికన్నా పెద్ద ఇచ్చాడు.
ఒళ్ళు బట్టే ఉంటుంది.
లేదు, అది బాగానే ఉంది. అదే మా బావ అక్కడ ఉన్నాం. ముందు
మీరు దగ్గర దగ్గర వాళ్ళు గలే, అందుకే అంత
బేరం ఇదంతా కష్టపడి ఇలాంటి దగ్గర ఇలాంటి విషయంలోన
తీసుకెళ్ళి సీట్ అయిపోయింది.
ఇంత పెద్ద మా బావ 14,000కి ఇచ్చినాడు.
తీసుకెళ్ళుకో, సీట్ అయిపోయింది.
ఇంత పెద్ద మేక కొట్టినాడు. చూపిస్తాను.
నీళ్ళుంది కదా ఇక్కడ.
మేక మేపుతుంటాడు.
నీళ్ళుంది కదా బాత్రూమ్ కదా.
గుంట నీళ్ళు లేవు కదా.
నీ జ్ఞాపకార్థం తీసుకో, మళ్ళీ ఎలాగ ఎప్పుడు రావు.
అవును, మరి రాలే మరి ఒకసారి.
నిజమేనా?
తేలేదు ఫోన్ పే.
కాదు.
ఫోన్ పే అయినా వాళ్ళు మరి.
ఫోన్ పే చేసేతాను.
ఇదే ఊరిది.
కరండి కూడా.
కరెంటు గోడ.
పొడి పంచాయతీ.
ఓకే.
డబ్బులు ఎట్టు తెచ్చినావా?
నాకు లేక డబ్బులు ఇలా వచ్చింది. ఫోన్ పే వాళ్ళకి అడుగు మరి నెంబర్.
ఫోన్ పే నెంబర్.
చూడరా, 14కి.
లేదు 14 లేదు.
పోయింది అప్పటికైనా కానీ మరి ఏం చేయాలి?
ఇక్కడ ఉంటుందా మీద?
నెంబర్ చెప్పు.
ఉంటున్నారే.
అల్ల పైన ఇంటికాడ.
పైన చర్చి గలది.
అదా? అంత చిన్న చర్చియా?
15 అంటే అదే 15 అంటే పడదన్న మాసం, అదే బాధ. సిగ్గు అయిపోతాం బెదర. మినిమం 15 కేజీలు మేక పడాలి అది మాసము.
కాట ఉన్నది ఇక్కడ.
పాట లేదు.
కాట చూసేద్దాం.
గొప్ప బాధ కుక్కలకి, నాకు భయం.
దగ్గర పెద్ద మేక తీసుకెళ్ళాడా, అదే 13 కేజీలు పడింది.
చిన్న ఊరు బాగుంది. అయితే వాటర్కి మళ్ళీ కిందకి వెళ్ళాలి ఇక్కడికి.
వాటర్ ఇక్కడ ఒక గుమ్మ ఉంది ఈ మీద.
బాత్రూములు గట్టి గాలి కొట్టి చెగిరిపోతే పరిస్థితి ఏంటి? బాత్రూంతో సహా వెళ్ళిపోతారు ఇవి. ఏంటి దారి? బండిలు కూడా రావు. ఇప్పుడు మనం నరం దిగాలి చూడు, చినుకులు పడుతున్నాయి. డిపి ఉంది, అన్నీ ఉంది. కొన్ని వాటర్ సదుపాయం లేకపోతే కష్టమే.
వాటర్ ఉంది అక్కడ.
ఇదేనా 12 లక్షలు, 2 లక్షలది?
2,30,000.
ఈ ప్లేస్ మొత్తం తవ్వించడానికి. ఓరా నాయనా, నీరు మళ్ళీ కింద నుంచి తీసుకొస్తున్నారు.
తిప్పు. అలాగే వాటర్ ట్యాంక్ కానీ వాటర్ లేదు.
ఇదో వాటర్ ట్యాంకర్, వాటర్ లేదు. పైన చిన్న చర్చి, కొండల మధ్య చిన్న ఊరు. ఇంకా కొంచెం అటు ఇంకెళ్ళి చూద్దాం. అక్కడ ఊడు అవుతుందా అత్తరాగా. ఇంత కొండల మధ్యన ప్రశాంతంగా ఉన్నది ఊరు, సూపర్. వారం ఏంటంటే వర్షం పడుతుంది. అదిగోండి, ఆల్రెడీ అటువైపు నుంచి వచ్చేస్తుంది. చాలా పెద్ద వర్షం. ఇది ఏ చూసి తిరుగుతాం మరి, ఎప్పుడో నూడికో కోటికి ఒకసారి వస్తాం. చూడు వర్షం కూడా స్టార్ట్ అయింది.
ఉన్నాయి కానీ ఆడేమో
అలాంటి వాళ్ళు సావుకారులు కాడ దొరికిపోయి
ఉన్నవే మూడు పోతులు అంతే, పెద్ద పోతుగా.
దుగ్గన కాడ ఉన్నాయి. ఆడు చెప్పిన రోజు మేము రాలేదు, అడిగకుండా
ఇంకా ఆ పోతు పని 20,000 చెప్పిన ఒక
ఉన్నది ఒకటి పెద్ద పోతున్నది.
కొనొచ్చు అన్నది. నువ్వు చూసింది పోనీ 20,000 అంటే అది కొనొచ్చు. పోనీ 7 10,000 10,000 ఎత్తుకొని కొనేస్తాం. ఇది 20 అంటే నాకైతే కళ్ళు తిరిగిపోయినాయి.
తీస్తాను. స్వచ్ఛమైన వాతావరణంలో
స్వచ్ఛమైన వాతావరణం వల్ల ఇప్పుడు వస్తాము మన మీదకి
పదండి.
అయితే లాస్ట్ ఆడ పట్టు.
కాదా? అన్న వస్తారా రా కిందకి? అన్నా కిందకి వస్తావా? పద.